తాజాగా Chandrababu నాయుడు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. తమ పార్టీ మీద, అలాగే ప్రభుత్వం మీద, ప్రధానంగా అమరావతి రాజధాని మీద విష ప్రచారం చేస్తున్నారు. ఆ విష ప్రచారాలను తిప్పి కొట్టాలి అంటూ శ్రేణులకు పిలిపించారు. వాస్తవానికి ఈ మధ్య కాలంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ విష ప్రచారాల పర్వం అనేది రెండు వైపుల నుంచి మొదలైంది. ఇందులో ఎవరూ అతీతులు కాదని చెప్పాలి. ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు చేస్తున్న విష ప్రచారాలు వైసీపీ మీద మొదటి నుంచి ప్రతి దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు లాగడం, Jagan మీద విష ప్రచారం చేయడం, అలాగే అలాగే వైసీపీ ఏమీ తక్కువ తినలేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ రోత పత్రికలు, వీళ్ళ నీచ పత్రికలు అని చెప్పుకోవడమే తప్ప ఈ రోతరాతలు, విష ప్రచారాలు, ఈ నీచాతి నీచమైన రాతలు అయితే ఎవరూ ఆపట్లేదు. ఇందులో ఇందులో ఏ ఒక్కరిని తప్పుపడడానికి అయితే ఏమీ లేదు, ఏ ఒక్కరిని మెచ్చుకోవడానికి కూడా ఏమీ లేదు. కాకపోతే రాజకీయాలు అలా తయారైనాయి ఒక రకంగా. రాజకీయాలంటే విమర్శించడమే, ఆరోపించడంతో పాటు ఇలాంటి నీచ రాతలు కూడా రాయడం, విష ప్రచారాలు చేయడం కూడా అందులో ఒక పార్ట్ అయిపోయింది అన్నట్టుగానే ఇద్దరు బిహేవ్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు వైసీపీ చేసే విష ప్రచారాలు కానీ, లేదంటే వాళ్ళ మాట్లాడే వాళ్ళ పత్రిక, లేదంటే వాళ్ళ ఛానల్, వాళ్ళ సోషల్ మీడియా వరకే పరిమితం ఉంది. కాకపోతే ఇక్కడ కూటమికి కొంచెం ఎక్కువ మీడియా ఉంది, ఎక్కువ పత్రికలు ఉన్నాయి, ఎక్కువ టీవీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రచారం కాస్తంత పెద్దగా ఉంటుంది, ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడు నిన్న ఆ బస్సు ఓపెనింగ్ తర్వాత పక్కన ఒక ముస్లిం మహిళ కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి బురక వేసి కూర్చున్నారు అన్నట్టుగా ఒక ట్రోల్స్ అయితే చేస్తారు, ఈ కళ్ళు జగన్మోహన్ రెడ్డి. మరి అది విష ప్రచారం కాదా? దాన్ని ఎవరు తిప్పుకొట్టాలి, ఎవరు తప్పు పట్టాలి? ఓకే, అది ట్రోల్స్, సోషల్ మీడియా మాకు సంబంధం లేదు అని అనుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరు పడితే వాళ్ళే పోస్టులు పెట్టేస్తారు, కాకపోతే గిట్టని వాళ్ళే పెడతారు, అందులో నో డౌట్. అయితే ఈ పత్రికల్లో వచ్చాయి, నిజంగా రిగ్గింగ్ జరగలేదు, కానీ ఒక వీడియో తీసుకొచ్చి అంబటి రాంబాబు పోస్ట్ చేశారు, అది విష ప్రచారం. అమరావతి మునగలేదు, కాకపోతే అక్కడ మునిగింది అంటూ గుంటూరు జిల్లాకు సంబంధించిన వీడియోలు తీసుకొచ్చి పోస్ట్ చేసి దాని మీద విష ప్రచారం చేశారు. ఇది వీటిని తిప్పికొట్టడంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఫెయిల్ అవుతున్నారు ఎక్కడికక్కడ అనేది బాబు గారు చెప్పిన మాట. వాళ్ళని తిప్పికొట్టండి అనేది. కాకపోతే ముందు వాస్తవానికి విష ప్రచారాలు అనేది అందరూ ఆపాలి ఇంకా. కాకపోతే వైసీపీ చేసే విష ప్రచారం అని చెప్పి వీళ్ళు చెప్పడం వల్ల అది ఇంకా వాళ్ళు పది మందికి తెలిసేలా ప్రచారం చేస్తే అది విష ప్రచారం మీరు ఆపండి అని చెప్పి ఒక వంద మందికి తెలిసేలాగా వేల పత్రికల్లో దానికి కౌంటర్ ఇవ్వడం, అది ఆ విష ప్రచారానికంటే ఇది ఎక్కువైపోయింది. వాళ్ళు చేసేది విష ప్రచారం అయితే వీళ్ళు అంతకు మించి చేస్తున్నారు. కాకపోతే రాజకీయాల్లో ఇవి కరెక్ట్ కాదు. ఎవరు చేసినా, ఇద్దరు చేసినా, ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకున్నా నిజంగా అయితే మాత్రం ఆ విష ప్రచారం ఆపాలి ఆపాలి. ఎందుకంటే ప్రజలకి నిజాలు తెలియాలి. అక్కడ ఎవరు చేసేది విష ప్రచారం అనేది పక్కన పెడితే, అసత్య ప్రచారాన్ని పక్కన పెడితే ప్రజలకి నిజాలు తెలియాలి. నిజాలు తెలియజేయడంలో ఇద్దరు కూడా రాజకీయాలే చేసుకుంటున్నారు తప్ప నిజమైతే ఎవరు రాయట్లేదు అనే భావన అయితే ప్రజల్లో కలుగుతుంది.